Hi everyone, welcome to Telugu Padyamala channel.
Audio Jungle.
ఈరోజు తొమ్మిదో తరగతి పాఠ్యపుస్తకంలోని రంగస్థలం పాఠ్యాంశంలోని ముఖ్యమైనటువంటి ప్రశ్నల్ని చూద్దాం. మొదటి ప్రశ్న, రంగస్థలం పాఠం రచయిత ఎవరు? Options Tanikella Bharani, Endluri Sudhakar, P Satyavathi, Pingali Baladevi. Option one correct అండి, తనికెళ్ళ భరణి గారు రంగస్థలం పాఠం యొక్క రచయిత. నెక్స్ట్ క్వశ్చన్, వ్యాసం యొక్క లక్షణం గుర్తించండి. ఆప్షన్స్ చూద్దాం. ఒక విషయాన్ని గురించిన సమాచారాన్ని, విశేషాలను పాఠకులకు అర్థమయ్యేలా సంగ్రహంగా రాసే ప్రక్రియ వ్యాసం. వ్యాసానికి ఒక స్పష్టమైన ప్రారంభం, ముగింపు, వివరణ అనే లక్షణాలు ఉంటాయి. రచయిత విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించి అవసరమైన సమాచారాన్ని క్రోడీకరించి వ్యాసం రూపొందిస్తారు. పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, తనికెళ్ళ భరణి పూర్తి పేరు ఏమిటి? ఆప్షన్స్ తనికెళ్ళ భరణి ప్రసాద్, తనికెళ్ళ దశభరణి శేషప్రసాద్, తనికెళ్ళ శేషభరణి దశప్రసాద్, తనికెళ్ళ భరణి దశప్రసాద్. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, తనికెళ్ళ దశభరణి శేషప్రసాద్. నెక్స్ట్ క్వశ్చన్, తనికెళ్ళ భరణి రచనలలో కథా సంపుటి కానిది గుర్తించమన్నాడు. ఆప్షన్ చూద్దాం. అగ్గిపుల్ల ఆత్మహత్య, నక్షత్ర దర్శనం, పరికిని, అద్దెకొంప. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. ఇక్కడ ఈ అద్దె కొంప అనేటువంటిది కథా సంపుటి కాదు, ఇది నాటకం. నెక్స్ట్ క్వశ్చన్, తనికెళ్ళ భరణి రచనల్లో నాటకాలను గుర్తించండి. ఆప్షన్ చూద్దాం. చెల్చెల్ గుర్రం, కొక్కొరొక్కో, అద్దె కొంప, గార్ధబాండం, గోగ్రహణం. పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, పైవన్నీ కూడా నాటకాలే. నెక్స్ట్ క్వశ్చన్, తనికెళ్ళ భరణి గారు గురించి ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఆప్షన్స్ తనికెళ్ళ భరణి గారు ఏడు వందల యాభై పైగా సినిమాలలో నటించారు. యాభై రెండు పైగా సినిమాలకు సంభాషణలు రాశారు. ఈయన సేవలకు ఇంకా నంది ఫిలింఫేర్ అవార్డులు రాలేదు. మిథునం సినిమాకు దర్శకునిగా విశేష ప్రతిభ ప్రదర్శించారు. ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి. ఇక్కడ సరికానిది అన్నాడు కాబట్టి ఈయనకు సే ఈయన సేవలకు ఇంకా నంది ఫిలింఫేర్ అవార్డులు రాలేదనడం జరిగింది. ఇక్కడ ఈయనకు నంది ఫిలింఫేర్ అవార్డులు అనేటువంటివి రావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కావ్యేషు నాట్యం రమ్యం అన్నది ఎవరు? ఆప్షన్స్ భరతుడు, వామనుడు, ఆనందవర్ధనుడు, కాళిదాసు. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, కాళిదాసు అంటాడు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది గుర్తించండి. ఆప్షన్స్ చూద్దాం. యక్షగానాలను కూచిపూడి భాగవతులు ప్రచారంలోకి తెచ్చారు. యక్షగాన ప్రదర్శనలో భామా కలాపం ముఖ్యమైనది. లోక వృత్తానుకరణ నాట్యం అంటుంది నాట్యశాస్త్రం. పైవన్నీ సరైనది. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి, పైవన్నీ కూడా సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, తొలి తెలుగు నాటకం మంజరి మధుకరీయం కర్త ఎవరు? ఇక్కడ తొలి నాటకమైనటువంటి మంజరి మధుకరీయం యొక్క కర్త ఎవరు అంటే రాసినటువంటి కవి ఎవరు అని అడగడం జరిగింది. ఆప్షన్స్ చూద్దాం. శ్రీ కోరాడ రామచంద్ర శాస్త్రి, శ్రీ వావిలాల వాసుదేవ శాస్త్రి, ధర్మవరం రామకృష్ణమాచార్యులు, షేక్స్పియర్. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. శ్రీ కోరాడ రామచంద్ర శాస్త్రి గారు మంజరి మధుకరీయం అనేటటువంటి నాటకాన్ని రాశారు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి అని అడగడం జరిగింది. ఒక సైడు కవులు ఇచ్చాడు, ఇంకో సైడు నాటకాలు ఇవ్వడం జరిగింది. కవులేమో ముత్తరాజు సుబ్బారావు, తాండ్ర సుబ్రహ్మణ్యం, రామకృష్ణమాచార్యులు, వావిలాల వాసుదేవ చరి శాస్త్రి. నాటకాలు చిత్రనలీయం, సీజర్ చరిత్ర, రామాంజనేయ యుద్ధం, శ్రీకృష్ణ తులాభారం. ముత్తరాజు సుబ్బారావు గారిదేమో శ్రీకృష్ణ తులాభారం అండి. తాండ్ర సుబ్రహ్మణ్యం గారిదేమో రామాంజనేయ యుద్ధం నాటకం, శ్రీ రామకృష్ణమాచార్యులదేమో చిత్రనలీయం, వావిలాల వాసుదేవ శాస్త్రి గారిదేమో సీజర్ చరిత్రం. నెక్స్ట్ క్వశ్చన్, రంగస్థలం పాఠ్యాంశ ఇతివృత్తం ఏమిటి? ఆప్షన్స్ సంస్కృతి, సాంప్రదాయాలు, మానవ సంబంధాలు, స్త్రీ చైతన్యం. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి, సంస్కృతి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. ఆప్షన్స్ చూద్దాం. బలిజేపల్లి లక్ష్మీకాంతం గారి నాటకం సత్యహరిశ్చంద్ర నాటకం, పానుగంటి గారి నాటకం పాదుక పట్టాభిషేకం, వేదం వెంకటరాయ శాస్త్రి గారి నాటకాలు ప్రతాపరుద్రియం, బొబ్బిలి యుద్ధం, శ్రీశ్రీ గారి నాటకం కురుక్షేత్రం. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. ఇక్కడ సరికానిది అన్నాడు కాబట్టి ఆ శ్రీశ్రీ గారి నాటకం కురుక్షేత్రం కాదండి. బలిజేపల్లి లక్ష్మీకాంతం గారిది సత్యహరిశ్చంద్ర నాటకం, పానుగంటి గారి నాటకమేమో పాదుక పట్టాభిషేకం, వేదం వెంకటరాయ శాస్త్రి గారి నాటకాలేమో ప్రతాపరుద్రియం, బొబ్బిలి యుద్ధం. నెక్స్ట్ క్వశ్చన్, పాండవోద్యోగ విజయాలు, కురుక్షేత్రం ఎవరి నాటకాలు? ఆప్షన్స్ విప్రనారాయణ, తిరుపతి వెంకట కవులు, తాండ్ర సుబ్బారావు. ఒకటి మరియు రెండు సరైనవి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. పాండవోద్యోగ విజయాలు, కురుక్షేత్రం అనేటటువంటివి విప్రనారాయణ, తిరుపతి వెంకట కవులు గారి. నెక్స్ట్ క్వశ్చన్, బావా ఎప్పుడు వచ్చితివీవు అనే పద్యం ఎవరిది? ఆప్షన్స్ తాండ్ర సుబ్బారావు, జాషువా, తిరుపతి వెంకట కవులు, Chilakamarthi Lakshmi Narasimham. Option three correct అండి, తిరుపతి వెంకట కవులు గారిది. నెక్స్ట్ క్వశ్చన్, శ్మశాన వాటిక రచన ఎవరిది? ఆప్షన్స్ గుర్ Gurajada Apparao, Sri Sri, Rayapolu Subbarao, Gurram Jashuva. Option four correct అండి, గుర్రం జాషువా గారిది. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, మొత్తం వ్యవహారిక భాషలో రచించిన మొట్టమొదటి సాంఘిక నాటకం ఏది? ఆప్షన్స్ నిజం, కన్యాశుల్కం, మా భూమి, పాలేరు. ఆప్షన్ టూ కరెక్ట్ అండి. కన్యాశుల్కం అనేటువంటిది మొత్తం కూడా వ్యవహారిక భాషలోనే రచించినటువంటి మొట్టమొదటి సాంఘిక నాటకం. నెక్స్ట్ క్వశ్చన్, జగన్నాథ విలాసిని సభ వారు తొలిసారిగా విజయనగరంలో విజయవంతంగా ప్రదర్శించిన నాటకం ఏది? ఆప్షన్స్ కన్యాశుల్కం, మా భూమి, పాలేరు, వరవిక్రయం. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి, కన్యాశుల్కం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికాని దానిని గుర్తించండి. ఆప్షన్స్ సుంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్రావు కలిసి రచించిన నాటకం మా భూమి. బోయి భీమన్న పాలేరు నాటకాన్ని రాశాడు. వరకట్న దురాచారాన్ని ఎండగడుతూ కాళ్ళకూరు నారాయణరావు వరవిక్రయం రాశారు. ఆత్రేయ పెట్టుబడిదారి వ్యవస్థపైన రాసిన నాటకం కప్పలు. భమిడిపాటి రాజ రామగోపాలం నిజం, రాచకొండ విశ్వనాథ శాస్త్రి కీర్తిశేషులు అనే నాటకాలు రాశారు. ఆప్షన్ ఫైవ్ కరెక్ట్ అండి. ఇక్కడ సుంకర సుంకర సత్యనారాయణ, వాసిరెడ్డి భాస్కర్రావు గారు కలిసి రాసినటువంటి నాటకం మా భూమి. బోయి భీమన్న గారిది పాలేరు నాటకం. వరకట్న దురాచారాన్ని ఎండగడుతూ కాళ్ళకూరి నారాయణరావు వరవిక్రయం రాశారు. ఆత్రేయ పెట్టుబడిదారి వ్యవస్థపై రాసినటువంటి నాటకం కప్పలు. భమిడిపాటి రాజు రామగోపాలం గారు రాసినటువంటి నాటకం నిజం కాదండి, కీర్తిశేషులు. ఇక్కడ రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు రాసినటువంటి నాటకం కీర్తిశేషులు కాదు, నిజం. ఇక్కడ అపోజిట్ ఇవ్వడం జరిగింది, అందుకే ఐదోది సరికాదు. నెక్స్ట్ క్వశ్చన్, గిరీశం, మధురవాణి, కరటక శాస్త్రి, అగ్నిహోత్రావధాన్లు, లుబ్ధావధాన్లు, సౌజన్యరావు పంతులు పాత్రలు కలిగినటువంటి నాటకం ఏది? ఆప్షన్స్ కీర్తిశేషులు, కన్యాశుల్కం, పాలేరు, కప్పలు. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, కన్యాశుల్కం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ సాహిత్యంలో కన్యాశుల్కం వంటి నాటకం లేదు అని అన్న యుగ కవి ఎవరు? Options Gurajada Apparao, Rayapolu Subbarao, Sri Sri, Gurram Jashuva. Option three correct అండి, శ్రీశ్రీ గారు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇంగ్లాండ్ వెళ్ళి అక్కడి నాటకాలలో స్త్రీ పాత్రలను చూసి మన నాటకాలలో స్త్రీ పాత్రలను స్త్రీలే ధరించాలి అని వాదించిన వారెవరు? Options Gurajada Apparao, Ballari Raghava, Bandaru Jaganmohini, Surabhi. Option two correct అండి, బళ్ళారి రాఘవ గారు అంటారు. నెక్స్ట్ క్వశ్చన్, రేడియో నాటకాలు ఏ సంవత్సరంలో మొదటగా ప్రసారమయ్యాయి? ఆప్షన్స్ పంతొమ్మిది వందల అరవై ఏడు, పంతొమ్మిది వందల యాభై ఏడు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల డెబ్బై ఐదు. పంతొమ్మిది వందల అరవై ఏడు అనేటువంటిది కరెక్ట్ అండి. రేడియో నాటకాలు పంతొమ్మిది వందల అరవై ఏడులో మొదటిసారిగా ప్రసారమవుతాయి. నెక్స్ట్ క్వశ్చన్, చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు ఏ నాటకం పంతొమ్మిది వందల అరవై ఏడులో ఆశా ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం నుండి ప్రసారమైంది? ఆప్షన్స్ గయోపాఖ్యానం, గణపతి హాస్యం, పార్వతీ పరిణయం, పైవన్నీ. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, గణపతి హాస్య. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఇక్కడ సరికానిది అనడం జరిగింది. రేడియో నాటకానికి ఆకాశవాణి విజయవాడ కేంద్రం ఎంతో ప్రాచుర్యం పొందింది. పావల, సత్యాపతి సంసా సీతాపతి సంసారం, జీవన సమరం, తాళం చెవులు, పూటకుళ్ళు అనేవి రేడియో నాటకాలు. బ్రహ్మానందం, కోట శ్రీనివాసరావు, గుండు హనుమంతు గారు ఆకాశవాణి నుండి సినీ రంగానికి వెళ్ళారు. పైవన్నీ సరైనవి. ఆప్షన్ ఫోర్ కరెక్ట్ అండి. పైవన్నీ కూడా సరైనవే, సరికానిది అనేటువంటిది లేదు. రేడియో నాటకానికి ఆకాశవాణి విజయవాడ కేంద్రం అనేటువంటిది ఎంతో ప్రాచుర్యం పొందింది. పావల, సీతాపతి సంసారం, జీవన సమరం, తాళం చెవులు, పూటకులు అనేటువంటివి రేడియో నాటకాలే. బ్రహ్మానందం గారు, కోట శ్రీనివాసరావు గారు, గుండు హనుమంతు గారు ఆకాశవాణిలో మొదటగా అక్కడ నుండే సినీ రంగానికి వెళ్ళడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, కళ కళ కోసం కాదు ప్రజల కోసం అనే నినాదంతో ప్రజానాట్య మండలి ఏ సంవత్సరంలో ఏర్పాటై ఏర్పాటైంది? ఆప్షన్స్ పంతొమ్మిది వందల నలభై రెండు, పంతొమ్మిది వందల నలభై మూడు, పంతొమ్మిది వందల యాభై రెండు, పంతొమ్మిది వందల యాభై మూడు. ఆప్షన్ టూ కరెక్ట్ అండి. పంతొమ్మిది వందల నలభై మూడులో కళ కళ కోసం కాదు ప్రజల కోసం అనేటటువంటి నినాదంతో ప్రజానాట్య మండలి అనేటువంటిది ఏర్పాటు కావడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి. కవులు వారి యొక్క నాటకాలు ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్ నంది, రాళ్లపల్లి, పాటిబండ్ల ఆనందరావు, ఎండమూరి. ఎండమూరి గారిదేమో కుక్క అండి. ఆప్షన్ ఎండమూరి గారిదేమో కుక్క అనేటటువంటిది. ఆర్ఎన్ నంది ఎన్ఆర్ గారిదేమో మరో మొహంజాదారో, రాళ్లపల్లి గారిదేమో ముగింపు కథ ముగింపు లేని కథ, పాటిబండ్ల ఆనందరావు గారిదేమో పడమటి గాలి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఆప్షన్స్ చూద్దాం. ఎం వెంకటరత్నం రచించిన యమసభలో దుర్యోధనుడి పాత్ర ఏకపాత్రలో ప్రాచుర్యం పొందింది. గరికపాటి రాజారావు కోతలరాయుడు, మొద్దబ్బాయి నాటకాలు రచించారు. జూలుస్ ప్రేరణతో అత్తిలి కృష్ణారావు గారు ఊరేగింపు నాటకాన్ని తయారు చేసి ప్రదర్శించారు. తల్లావజ్జల సుందరం గోగ్రహణం అనే వీధి నాటకాన్ని జూలుస్ ప్రేరణతో రాశాడు. ఇక్కడ సరికానిది అన్నాడు కాబట్టి ఆ ఫోర్త్ది కరెక్ట్ ఆన్సర్ అండి. వెంకటరత్నం రచించినటువంటి యమసభలో దుర్యోధనుని పాత్ర ఏకపాత్రలో ప్రాచుర్యం పొందింది, ఇది కరెక్టే. గరికపాటి రాజారావు కోతలరాయుడు, మొద్దబ్బాయి అనేటటువంటి నాటకాలను రచించారు. జూలుస్ ప్రేరణతోనే అత్తిలి కృష్ణారావు గారు ఊరేగింపు అనేటటువంటి నాటకాన్ని తయారు చేసి ప్రదర్శించడం జరిగింది. ఇక్కడ తల్లావజ్జుల సుందరం గోగ్రహం అనే వీధి నాటకాన్ని జూలూస్ గారి ప్రేరణతో కాదండి, ఇక్కడ ఊరేగింపు అనేటటువంటి నాటకాన్ని ప్రేరణగా తీసుకొని గోగ్రహణం రాయడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అమీ I am అనే ఇరవై నిమిషాల బెంగాలీ లఘు చిత్రాన్ని తీసింది ఎవరు? ఆప్షన్స్ ఆషికుల్ ఇస్లాం, ముక్తనీర్ బాదర్, పై వారందరూ. ఆప్షన్ వన్ కరెక్ట్ అండి. అషీకుల్ ఇస్లాం అనేటటువంటి పదకొండు సంవత్సరాల బాలుడు ఈ లఘు చిత్రాన్ని దర్శించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, చిత్రాంగి, మధురవాణి, రోషనార మొదలైన స్త్రీ పాత్రలు ధరించడంలో దిట్ట ఎవరు? ఆప్షన్స్ స్థానం నరసింహారావు, నటేషన్, Venkateswarlu, Sanjeevarao. Option one correct అండి. స్థానం నరసింహారావు గారు చిత్రాంగి, మధురవాణి, రోషనారి అనేటటువంటి ముఖ్యమైనటువంటి స్త్రీ పాత్రలు ధరించడంలో దిట్ట. నటేష్ గారు అనగానే మనకు గుర్తుకొచ్చేటటువంటి పాత్ర ఆంజనేయుడు. వెంకటేశ్వర్లు గారేమో నక్షత్రకుడు, భవానీ శంకరుడు అనేటటువంటి పాత్రలు వేయడం జరిగింది. సంజీవరావు ఏమో చిత్రాంగ చిత్రాంగిని అనేటటువంటి పాత్ర ధరించడం జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, బాలింతరాలు, గుణవంతురాలు అనే పదాలు ఏ సంధి పదాలు? ఆప్షన్స్ ద్విరుక్తటకార సంధి, రుగాగమ సంధి, సవర్ణ దీర్ఘ సంధి, యనాదేశ సంధి. ఆప్షన్ టూ కరెక్ట్ అండి, రుగాగమ సంధి. బాలింత ప్లస్ ఆలు బాలింతరాలు అవుతుంది. గుణవంత ప్లస్ ఆలు గుణవంతురాలు అవుతుంది. ఇక్కడ పేదాది శబ్దంలో ఒక ఆలు శబ్దం పరంపైనప్పుడు రుగాగమం వస్తుందని చెప్పుకున్నాం. నెక్స్ట్ క్వశ్చన్, యనాదేశ సంధికి సంబంధించిన పదం గుర్తించండి. ఇక్కడ యనాదేశ సంధికి సంబంధించినటువంటి పదాన్ని గుర్తించాలి. లోకానుభవం, పేదరాలు, అత్యుత్తమం, అసాధ్యురాలు. లోకానుభవం అనేటటువంటిదేమో లోకా ప్లస్ అనుభవం సవర్ణ దీర్ఘ సంధి. పేదరాలు అనేటటువంటిదేమో పేద ప్లస్ ఆలు రుగాగమ సంధి. అసాధ్యురాలు అనేటటువంటిదేమో అసాధ్య ప్లస్ ఆలు, ఇది కూడా రుగాగమ సంధి. ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి. అతి ప్లస్ ఉత్తమం అత్యుత్తమం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, జాతి గుణ క్రియలను ఉన్నవి ఉన్నట్లుగా మనోహరంగా వర్ణించి చెప్పడాన్ని ఏ అలంకారం అంటారు? ఆప్షన్స్ ఉపమాలంకారం, రూపకలంకారం, స్వభావోక్తి అలంకారం, ఉత్ప్రేక్ష అలంకారం. ఆప్షన్ త్రీ కరెక్ట్ అండి, స్వభావోక్తి అలంకారం. స్వభావోక్తి అలంకారం జాతి గుణ క్రియలను ఉన్నవి ఉన్నట్లుగా మనోహరంగా వర్ణించి చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ మిత్రులకు షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టేటటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. మీ యొక్క లైక్లు, మీ యొక్క కామెంట్లే నాకు మరో వీడియో చేయడానికి ప్రోత్సాహాన్ని అందిస్తాయని ఈ వీడియోని చివరి వరకు వీక్షించినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Audio Jungle.